Welcome to my channel. నేను మీ శ్రీనివాసరెడ్డి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయాల పట్ల కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటనేది ఒక ప్రశ్న ఏపీ రాజకీయాల్లో ఇక్కడ తరచుగా తలెత్తుతున్నటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరోసారి ఈ ప్రశ్న తెరపైకి వచ్చింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మద్దతు ఇవ్వాలంటూ కూడా కేంద్ర మంత్రి Rajnath Singh ఇవాళ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారని, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కోసం బీజేపీ ఇక్కడ చర్యలు చేపడుతుంది. అయితే వైసీపీకి రాజ్యసభలో 7 రాజ్యసభ సభ్యులు, 4 ఎంపీల బలం ఉంది. ఈ క్రమంలో మొత్తం 11 మంది ఉన్నప్పుడు కూడా వారి బలం కూడగట్టుకునేందుకు కూడా కేంద్ర మంత్రి ఫోన్ చేసి జగన్ మద్దతు కోరారట. ఈ విషయాన్ని పార్టీలో చర్చించినట్టు తెలుస్తుంది. అయితే జగన్ చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి మద్దతు ఇస్తారనే వాదన కూడా రాజకీయ వర్గాల్లో ఉన్నప్పుడు కూడా అందుకు ఏపీ పిసిసి చీఫ్ షర్మిల తరచూ బీజేపీకి జగన్ అనేది వ్యక్తి దత్తపుత్రుడు అంటూ కూడా విమర్శలు చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కేంద్రంలో ఎన్డీఏ ప్రవేశపెడుతున్నటువంటి పలు బిల్లులు, అవి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు కూడా జగన్ మద్దతు తెలియజేస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అడిగినా అడగకపోయినా దాదాపు అన్ని బిల్లులు బేషరతుగా మద్దతు ఇచ్చేశారు. కీలకమైనటువంటి వ్యవసాయ బిల్లును, ఒకే దేశం ఒకే ఎన్నిక వంటి వాటికి కూడా మద్దతుగా నిలిచారు. తాను ఓడిపోయిన తర్వాత అనూహ్యంగా ఇక్కడ వక్ఫ్ బోర్డు బిల్లును కూడా వ్యతిరేకిస్తూ ఓటు వేసి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేశారు. ఆ సమయంలో కూడా జగన్ బీజేపీకి దూరమై ఇండియా కూటమికి దగ్గరవుతున్నారనే అనుమానాలు కూడా వచ్చాయి. అయితే ఇక్కడ అటువంటి పరిస్థితుల్లో లోక్సభలో సరిపడా సంఖ్యాబలం ఉందన్న ఎన్డీఏ పార్టీలో బిల్లు గట్టెక్కుతుందని రాజకీయ పండితులు కూడా చెప్పుకొచ్చారు. అయితే రాజ్యసభలో బిల్లు గట్టెక్కించాలంటే కూడా వైసీపీ లాంటి పార్టీల మద్దతు అవసరం అనేది కూడా ఇక్కడ తెలుసు కాబట్టి బీజేపీ పార్టీకి. ఈ నేపథ్యంలోనే Rajnath Singh జగన్కు ఫోన్ చేసి మద్దతు కోరారు. ఇప్పుడు ఆయన నిర్ణయం కొంత ఆసక్తిగా మారింది. దేశంలో ఓటు చోరీ అంశం పైన కూడా 2 రోజుల క్రిందట కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత రాహుల్ గాంధీ పైన కూడా జగన్ కొన్ని విమర్శలు చేశారు. చంద్రబాబుకు రాహుల్కు హాట్ లైన్ ఉందంటూ కూడా హాట్ కామెంట్ చేశారు. అయితే ఈ క్రమంలో ఆయన ఉపరాష్ట్రపతి పదవికి ఇండియా అభ్యర్థులు మద్దతు ఇవ్వబోతున్నారని, ఎన్డీఏ కూటమి పైన ఆ వైపే ఉంటారనేది కూడా అందరూ భావిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి వైపు ఉంటారు? బీజేపీ వైపు ఉంటారా లేదా కాంగ్రెస్ వైపు ఉంటారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందేమని, ఎవరికి మద్దతు ఇస్తారని కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.